పెద్ద బార్డర్లో సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు. మీకు ఇలా ఇలా హైలైట్ అయిపోతుంది శారీ. ఫ్లోరల్ ప్రింట్ అనమాట, మినీ ప్రింట్ ఇచ్చేసారు. మినీ ప్రింట్లో మినీ బార్డర్, బ్యూటిఫుల్గా ప్రింటెడ్ శారీస్లో ఇలా లేస్ వచ్చేస్తుందండి. మనము శారీ ఇలా కట్టేటప్పుడు మనకి ఇలా పళ్ళులో ఇలా హైలైట్ అయిపోతుంది అన్నమాట ఇలా శారీ. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ కలెక్షన్స్ కేసరియా టెక్స్టైల్లో ఏమేమి యూనిక్ వెరైటీస్ వచ్చేసాయి, సీజన్కి అప్డేట్ చేశారని చూద్దాం. హలో ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ అండి. మళ్ళీ వచ్చేసాను మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్తో కేసరియా textile మ్యానుఫ్యాక్చర్స్ నుంచి తెచ్చాను. సో ఈ రోజు నేను మీకోసం యూనిక్ వెరైటీస్ తెచ్చానన్నమాట. స్పెషల్లీ మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, మీకు ఈ ఆఫీస్కి యూనిక్ వెరైటీస్ ఆఫ్ sarees కావాలంటే ఈ శారీస్కి స్పెషాలిటీ అంటే లేస్ బార్డర్ sarees అన్నమాట. ఈ sarees చాలా బాగుంటాయి, మీరు ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకోండి. And printed catalogue sarees retailers ఈజీగా మీకు సెల్ అయిపోతాయి, ఈజీగా మీకు దీంట్లో క్యాటలాగ్ వచ్చేస్తుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ కలెక్షన్స్ కేసరియా టెక్స్టైల్లో ఏమేమి యూనిక్ వెరైటీస్ వచ్చేసాయి, సీజన్కి అప్డేట్ చేశారని చూద్దాం. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, బట్టల వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళు, టైఅప్ చేయాలి అనుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. లేస్ బార్డర్ sarees అంటే మనకి బ్యూటిఫుల్గా ప్రింటెడ్ శారీస్లో ఇలా లేస్ వచ్చేస్తుందండి. మనము శారీ ఇలా కట్టేటప్పుడు మనకి ఇలా పళ్ళులో ఇలా హైలైట్ అయిపోతుంది అన్నమాట ఇలా శారీ. సో ఇప్పుడు దీంట్లో ప్రింట్ వచ్చేస్తుంది బాడీ పార్ట్లో, ఫుల్ శారీలో మీకు ఇలా లేస్ హైలైట్ అవుతుంది. సో ఈ sarees అన్ని ఆఫీస్ వేర్కి ఇలా కట్టుకునేటప్పుడు హైలైట్ అయిపోతాయి. సో దీంట్లో మీకు చాలా జార్జెట్ ఫ్యాబ్రిక్లో and weightless fabric, chiffon fabric చాలా దొరికిపోతాయి. కంఫర్టబుల్గా ఉంటుంది బాడీకి. అండ్ ఈ sarees మీరు ఈజీగా క్యారీ చేసుకొని వేర్ చేసుకోవచ్చు, క్యారీ చేసుకొని వేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూడాలంటే ఫ్లోరల్ ప్రింట్ అనమాట. మినీ ప్రింట్ ఇచ్చేసారు. మినీ ప్రింట్లో మినీ బార్డర్ ఇక్కడ చూడండి, this is mini border, satin highlight చేశారు. మ్యాట్లో మీకు స్ట్రిప్స్ ప్యాటర్న్లో గోల్డెన్ ప్రింట్ ఇది హైలైట్ చేశారనమాట. మీకు మినీ ఫ్లోరల్ బేస్లో కావాలనే వాళ్ళకి దీంట్లో మీకు కలర్ చార్ట్ దొరికిపోతుంది. కొంచెం క్యాషువల్ అయిన ప్రింట్ కావాలి, ఫ్యాన్సీ సెటిల్ అయిన కలర్ ఉండాలి అనే వాళ్ళకి మీకు సెటిల్ అయిన కలర్లో బేబీ పింక్లో కర్వింగ్ కట్ డిజైన్లో మీకు చాలా థిన్ లేయర్ సింగిల్ స్టోన్లో మీకు ప్లేస్ చేసేసారనమాట. అండ్ అన్ని శారీస్కి మీకు ఇలా ఒక్కొక్క కోడ్ వచ్చేస్తుంది. మీరు ఆన్లైన్లో కానీ shopping చేసేటప్పుడు సోఫియా అని కోడ్ చెప్పి మీరు ఇలా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో నేను మీకు ఇప్పుడు ఇలా మీకు క్యాట్లాగ్, ఎవ్రీ క్యాట్లాగ్ మీకు కలర్ చార్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ దాంట్లో మీకు ఇలా మీకు వచ్చేస్తుంది. టోటల్ 6-8 కలర్స్ వచ్చేస్తున్నాయి. సో దీంట్లో మీకు ఒక శారీ ఉంది, ఇప్పుడు దీంట్లో చూడండి, ఇది ఒక ప్యాటర్న్. దీంట్లో మీకు stone work cum silver stone వచ్చేస్తుంది. 3 3 కలర్స్లో మీకు డిజైనర్ క్యాటలాగ్ చేశారు. మీకు ఈ పెద్ద ఫ్లోరల్ ప్రింట్ కావాలనే వాళ్ళకి ఇలా పెద్ద ఫ్లోరల్ ప్రింట్ కానీ వచ్చేస్తుంది. నేను మీకు గ్రీన్ కలర్ శారీ చూపించాను. గ్రీన్ కలర్ శారీ మనం చూసాం కదా, అదే శారీది మీకు కలర్ చార్ట్ అనమాట. కియారా కలెక్షన్స్. సో కియారాలో మీకు ఈ కోడ్ చెప్పారంటే మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్యాన్సీగా అవుటింగ్గా వేర్ చేసుకోవాలనే వాళ్ళకి ప్రింటెడ్లో ఈ కలెక్షన్స్ కానీ మీకు మీడియం రేంజ్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Same saree, it gives a rich look. ఎలిగెంట్గా చాలా బ్యూటిఫుల్గా ప్రింటెడ్లో పెద్ద బార్డర్ హైలైట్ చేశారనమాట. పెద్ద బార్డర్లో సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు. మీకు ఇలా ఇలా హైలైట్ అయిపోతుంది శారీ. సో ఇలా ఒక్కొక్క శారీ మీరు చూసి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో క్యాటలాగ్ నేను చూపించాను మీకు 3 డిజైన్స్లో. ఇవన్నీ అవే sarees అన్నమాట. మీకు ఏ శారీ కావాలో మీరు ఇలా సెట్ టు సెట్ తీసుకోవచ్చు, షేర్ కానీ చేసుకోవచ్చు. సో మీరు ఇలా kesaria textile manufacturing నుంచి printed catalogue lace border sarees 200 rupees నుంచి మీకు స్టార్ట్ అయిపోతాయి. ఒక్కొక్క డిజైన్ తీసుకుంటే మీకు అన్కౌంటబుల్ డిజైన్స్ దొరికిపోతాయండి. సో రీసేలర్స్కి దీంట్లో మంచి మార్జిన్ పెట్టి ప్రాఫిట్ చూడొచ్చు. మనకి ఒక బిజినెస్ చేసేటప్పుడు మనకి చాలా కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కస్టమర్స్కి చాలా కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త టేస్ట్ అప్డేట్ చేస్తూనే మీకు కలెక్షన్స్ ఫాస్ట్ మూవింగ్ అవుతూ ఉంటాయి. మీకు తెలుస్తుంది అన్నమాట మీకు ఏ కలెక్షన్స్ ఫాస్ట్ మూవ్ అవుతుంది, ఏ కలెక్షన్స్ మీకు సెల్ అవ్వట్లేదు. Analyze the business like fast moving కలెక్షన్స్ని 80% మీరు అలా పెట్టి మీరు సెల్ చేసేటప్పుడు ఈజీగా దాంట్లో ప్రాఫిట్ చూడొచ్చు. మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు అండ్ రెగ్యులర్లీ మీరు అప్డేట్ చేసుకోవచ్చు, రెగ్యులర్ ఆన్లైన్ shopping చేసుకోవచ్చు. దానికి ముందు I suggest you ఒకసారి kesaria textile visit అయిపోండి. రింగ్ రోడ్లో ఉందన్నమాట. మీకు Millennium Textile Market building number 1 first floor మీరు వచ్చారంటే రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 10 minutes అండి. మీరు ఎయిర్పోర్ట్లో నుంచి రావచ్చు. తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ కానీ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి మ్యానుఫ్యాక్చర్స్తో కొనాలి, మనకి బ్రోకర్స్ వద్దు, మనకి డైరెక్ట్గా కమ్యూనికేట్ చేసుకోవాలి. లాంగ్వేజ్ బ్యారియర్ ఉంటుందా, మనకి సిఓడి ఉందా, సిఓడి ఉంది, ఆన్లైన్ ఆఫ్ పర్చేస్ చేసుకోవచ్చు, మీకు ఆఫ్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు, లైవ్గా వీడియో కాలింగ్ ఫెసిలిటీ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. అండ్ kesaria textile మ్యానుఫ్యాక్చర్స్లో మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్లో మీకు సెట్ టు సెట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. గోడౌన్లో మీకు ప్యాకింగ్ ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు విజిట్ చేశారంటే మీకు బెనిఫిట్స్ ఉన్నాయి. Then regularly మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి టెక్స్టైల్ హబ్ చూడండి సూరత్కి వచ్చి, అప్పుడు మీకు చాలా ఐడియాస్ దొరికిపోతాయి. సో ఇలాంటి printed catalogue unique varieties of official wear sarees కావాలి రెగ్యులర్ వేర్ అనే వాళ్ళు వెంటనే ఆర్డర్ని పర్చేస్ చేసుకోండి. డిస్ప్లేలో నంబర్స్ ఉన్నాయి, సో మాట్లాడండి. అండ్ మీరు హోమ్ బేస్డ్ బిజినెస్ చేయాలి, సైడ్ బిజినెస్ చేయాలని డైరెక్ట్గా టైఅప్ చేయండి. సో ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దామండి కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్ అండి.